శ్రీ మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకి మీకు స్వాగతం పలుకుతున్నాడు మీ కిరణ్ దేవ్. గత వీడియోలో మీకు నేను ఇచ్చిన మాట ప్రకారం మీరు నాకు ఇచ్చిన ప్రోత్సాహంతో అమ్మవారి మహాజాతరని మీకు చూపించడం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. తెలంగాణ కుంభమేళాగా ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచినటువంటి ఈ మేడారం జాతర ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరను నిర్వహిస్తుంది. ఈ సమ్మక్క సారలమ్మ జాతరకి రాష్ట్రం నలుమూలల నుండే కాకుండా చుట్టుప్రక్కల రాష్ట్రాల ప్రజలు కూడా అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కరుణ పొందడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. సమ్మక్క సారలమ్మలు గద్దెలపైకి రావటంతో ఈ మహాజాతర మొదలవుతుంది. అమ్మవారి రాక కోసం వేయి కళ్ళతో ఎదురు చూసేటువంటి భక్తులకి అమ్మవారి రాకతో ఎంతో ఆనందంతో, ఎంతో పారవశ్యంతో అమ్మవారి దర్శనానికై గద్దెల వరకు రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు సమ్మక్క సారలమ్మలకి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి ఎత్తు బంగారాన్ని, పసుపు కుంకుమలని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కానుకలుగా సమర్పించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అమ్మా తల్లి సమ్మక్క, మా పిల్లల్ని చల్లగా చూడు తల్లి అంటూ ఈ తల్లులు ఎంతో ఆర్తితో అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుని, పిల్లలు చల్లగా ఉంటే మళ్ళీ నీ జాతరకి వచ్చి ఎత్తు బంగారాన్ని కానుకగా ఇచ్చుకుంటాము తల్లి అంటూ ఎంతో భక్తితో, ఎంతో ప్రేమతో అమ్మవారిని కోరుకుంటారు. ఎందుకంటే అమ్మ ఎక్కడైనా ఎవరికైనా అమ్మే. స్వచ్ఛమైన మనసుతో ఆ అమ్మని కోరుకుంటే కొంగు బంగారంగా మనల్ని ఆశీర్వదిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. అమ్మవారి పసుపు కుంకుమలని మహాప్రసాదంగా, దీవెనగా భావించి భక్తులు అమ్మవారి పసుపు కుంకుమతో తిరిగి వెళ్తారు.
చూస్తున్నారు కదా, భక్తులు అమ్మవారికి భక్తి శ్రద్ధలతో వాళ్ళ వాళ్ళ కానుకల్ని సమర్పించడానికి, అమ్మవారి పసుపు కుంకుమలని ఆశీర్వాదాన్ని పొందడానికి వాళ్ళు పడేటువంటి తాపత్రయం. అమ్మవారి యొక్క ఆశీస్సులు వాళ్ళ పిల్లలకి ఉండాలని మనస్ఫూర్తిగా ఈ తల్లులు కోరుకుంటూ, అమ్మా చల్లగా చూడు తల్లి, అంతా చల్లగా ఉంటే మళ్ళీ మీ జాతరకు వచ్చి ఎత్తు బంగారాన్ని పసుపు కుంకుమను సమర్పించుకుంటాం తల్లి అంటూ ఎంతో స్వచ్ఛమైన మనసుతో భక్తులు అమ్మవారికి కానుకలు సమర్పిస్తూ ఉంటారు. చూడండి, ఎటు చూసిన జనసముద్రం, ఎటు చూసిన భక్త సందోహం. అమ్మవారి కరుణా కటాక్షం పొందటానికి వాళ్ళు పడేటువంటి తాపత్రయం. వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతోటి, వాళ్ళ వాళ్ళ పిల్లలతోటి అమ్మవారిని దర్శనం చేయించాలన్నటువంటి ఆ స్వచ్ఛమైన కోరికతో ఈ మేడారానికి రావడం జరుగుతుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వరకు అమ్మవారి దర్శనం కోసం ఉవ్విళ్ళూరుతూ ఉంటారు. అమ్మవారి రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చూడండి, ఎటు చూసినా భక్త జనం. మామూలుగా అయితే మనకు ఇంత జనం ఉండరు, కానీ జాతర సమయంలో కొన్ని లక్షల మంది తరలి వచ్చి అమ్మవారి మహాశక్తిని దర్శించి ఆశీర్వాదం పొందడానికి చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. చూడండి, ఒక భక్తుడు ఎత్తు బంగారాన్ని సమర్పించడానికి అమ్మవారి దగ్గరికి పోతున్నటువంటి సందర్భం. మరి ఎందుకు సమ్మక్క సారలమ్మల్ని దేవతామూర్తులుగా పూజిస్తున్నారు? ఎందుకంటే వీరు అత్యున్నతమైనటువంటి గుణాలను కలిగి ధర్మం కోసం, న్యాయం కోసం ధైర్య సాహసాలు ప్రదర్శించి వాళ్ళ కోసం, వాళ్ళ యొక్క హక్కుల కోసం న్యాయ పోరాటం చేసి ప్రాణత్యాగానికైనా వెనుకాడకుండా వాళ్ళ యొక్క ప్రజల కోసం ప్రాణాన్ని అర్పించినటువంటి ఎంతో గుణ సంపన్నులు కాబట్టి ఈరోజు వాళ్ళు మనకు దేవతామూర్తులుగా పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇదే ధైర్య సాహసాలని, ఇటువంటి ధర్మాన్ని కూడా మన పిల్లలకి కలగాలని ఈరోజు ఇంతమంది తల్లులు అమ్మవార్లను దర్శించుకొని వాళ్ళ పిల్లలను కూడా దర్శింపచేసి అటువంటి అత్యున్నత గుణాలని మా పిల్లలకి కూడా కలగచేయాలని, అమ్మవారి ఆశీస్సులు మా పిల్లలకు పొందాలని మనస్ఫూర్తిగా ఈ తల్లులు కోరుకుంటూ ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి జరిగేటువంటి ఈ మహాకుంభమేళాకి ఎంతో మంది జన సందోహం అమ్మవార్లను దర్శించి ఆశీర్వాదాన్ని పొంది ఎంతో సంతోషాలతో తిరిగి మళ్ళీ అమ్మవారి జాతర కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే సమ్మక్క సారలమ్మ యొక్క జాతర యొక్క విశిష్టత.